నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సమస్యల పరిష్కారం కోసం ప్రార్థనలతో అంగన్వాడీలు నిరసన. తమ సమస్యలు పరిష్కారం కోసం అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె శుక్రవారంతో ముప్పై రెండవ రోజుకు చేరుకుంది. ఇందులో భాగంగా స్థానిక ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట సిఐటియు డివిజన్ కార్యదర్శి రమేష్ ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు వినూత్న ఆందోళన చేపట్టారు. సమస్యలు పరిష్కరించాలంటూ అంగన్వాడీ కార్యకర్తలు పలువురు వారి వారి మతానుసారం ప్రార్థనలతో నిరసన వ్యక్తం చేశారు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులకు సంబంధించిన అంగన్వాడీ కార్యకర్తలు తమ డిమాండ్లను వెంటనే నెరవేర్చడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మంచి బుద్ధిని ప్రసాదించాలంటూ దేవుళ్లను, అల్లాను, యేసును అంగన్వాడీ కార్యకర్తలు ప్రార్థన నిర్వహించారు. ఈ సందర్భంగా మండల నాయకురాలు నిర్మల మాట్లాడుతూ అంగన్వాడీ సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం నాంచుడు ధోరణి అవలంబించడం సమంజసం కాదన్నారు. గత ఎన్నికల ప్రచారంలో అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలంటూ సమ్మెకు దిగమన్నారు. అయితే ఇప్పటికే నెల రోజులు దాటినా ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించకపోవడం దారుణమన్నారు. తమ న్యాయమైన డిమాండ్లను మాత్రమే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. ప్రధానంగా తెలంగాణ కన్నా ఇక్కడ పనిచేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలకు అధిక వేతనాలు చెల్లించాలన్నారు. మినీ అంగన్వాడీ కేంద్రాలను మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మార్చాలన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలన్నారు. సర్వీసులో ఉండి చనిపోయిన కార్యకర్త కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ చేస్తున్న సమ్మెను అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన సమస్యలు వెంటనే, అంగన్వాడీల న్యాయమైన సమస్యలు వెంటనే. జిందాబాద్ జిందాబాద్. అంగన్వాడీ సమస్యలు తీరేంత వరకు, అంగన్వాడీ సమస్యలు తీరేంత వరకు, అంగన్వాడీ కార్యకర్తల సమస్య తీరేంత వరకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం వేతనాలు, సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం వేతనాలు. మొండి వైఖరి ప్రభుత్వం, మొండి వైఖరి ప్రభుత్వం, మొండి వైఖరి. సమస్య తీరేంత వరకు, న్యాయమైన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, అంగన్వాడీ న్యాయమైన సమస్య పరిష్కరించేంత వరకు, జగన్మోహన్ రెడ్డికి మేల్కొనేంత వరకు, జగన్మోహన్ రెడ్డి గారి హామీ నెరవేర్చేంత వరకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చేంత వరకు.
వచ్చేస్తుంది, మళ్ళా సమ్మెలో ఉండే అంగన్వాడీ కార్యకర్తలు నిర్వీర్యం అయిపోతారని చెప్పి కుట్రతో కోర్టుకు వేశారు. అయినా కోర్టుకు వేసిన కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారమే అంగన్వాడీ కోరికలు ఉన్నాయి తప్ప గొంతమ్మ కోరికలు లేదని చెప్పి ప్రభుత్వం గ్రహించాలి. ఈ అంగన్వాడీ కాకుండా మిగిలిన రంగాలు కూడా సమ్మె చేశాయి. వాటిని కొంతవరకు నచ్చజెప్పి కొంత వేతనాలు పెంచి వారి యొక్క బాధలను తీర్చినటువంటి ప్రభుత్వం ఈరోజు అంగన్వాడీల మీద కక్ష కట్టి కక్ష సాధింపుతో చర్చలు జరుపుకుంటా ఒక పక్క కోర్టుకు రమ్మని కోర్టు ఇరవై రెండో తేదీ దాకా వాయిదా ఇచ్చింది. ఆ వాయిదాని అట్నే కంటిన్యూ చేయడానికి ఈరోజు మా రాష్ట్ర నాయకత్వాన్ని అంగన్వాడీ కార్యకర్తల టీంను కూడా పిలిపడం జరిగింది. కానీ అక్కడ ఈ విధమైన విధానం ప్రతిసారి ఫస్ట్ సారి నుండి ఇది ఐదోసారి జరిగే వరకు ప్రభుత్వం ఏదో ఒక కుట్ర చేస్తూ ఉంది. దీన్ని అంగన్వాడీ కార్యకర్తలు అందరూ కూడా గ్రహించాలి. ప్రభుత్వం నిధులు లేవు, అంత బడ్జెట్ లేదని చెప్పేటటువంటి ఈ ప్రభుత్వం ఈ మున్సిపాలిటీ వాళ్ళకి వేతనాలు ఆరు వేలు, పదివేలు, ఏడు వేలు అంటే కేటగిరీ పర్మనెంట్ బేసిక్కి రాకుండా ఇరవై నాలుగు వేల రూపు కుదించారు. అంటే వాళ్ళు ఎంత అడిగినా అడగపోయినా వాళ్ళ వేతనాలు సంబంధించి చెప్పారు. అయితే అంతకుముందే అంగన్వాడీ చర్చలు జరిగింది. అయినా అప్పుడు ఉన్నటువంటి నిధులు ఇప్పుడు ఎందుకు లేకుండా పోతుందో అర్థం కానటువంటి పరిస్థితి. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా నిన్న ఆ గైడెన్స్ ప్రకారం ఎస్మా ఎందుకు ప్రయోగించారని చెప్పి ప్రశ్నించింది. ప్రభుత్వం దిమ్మె తిరిగింది. అదే రకంగా వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోండి, మీరేదో తప్పు చేశారు కాబట్టి అంగన్వాడీ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని పనిలో చేయించుకోండి, మేమెందుకు ఈ దీని మీద తీర్పు ఇవ్వగలుగుతాము. అదే రకంగా మేము కోర్టు ఇచ్చిన తీర్పు మీద మళ్ళా కూడా మేము చేయలేము కదా, వాళ్ళకి ఆ ప్రకారం ఇప్పటికే మీరు ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించేసినట్టు ఎస్మాని ప్రయోగించానని చెప్పి మొటికాయలేసింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి సలహా ఇచ్చేవాళ్ళు చట్టాల మీద అవగాహన లేకుండా కూడా ఈ విధమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాదాపు ముప్పై రెండు రోజులు జరుగుతుండే మహిళలు రాత్రి అనక పగులు అనక పోరాటం చేస్తూ ఉంటే ఈ పోరాటాన్ని గుర్తించిన ఈ ఎదవలు పరిపాలన ఉన్నారంటే సిగ్గుచేటుగా ఉంది. కాబట్టి తక్షణం అంగన్వాడీ సమస్య ఈరోజు చర్చ జరపకపోతే మాత్రం తిరేగతిమి ఈ జగన్మోహన్ రెడ్డికి పడుతుంది. నిన్నటిదాకా మూడో లిస్టు కూడా అయిపోయింది. ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు ఎంపీలు అంటున్నారు, ఎంపీలుగా ఉండేవాళ్ళు ఎమ్మెల్యే అంటున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం శరణం పాడుకుంటూ పోవాల్సిందే తప్ప నిజంగా ఉద్యోగాలు ఆత్మగౌరవంతో బతికే.